ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నా పేరు నాగిడి సాంబశివరావు, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి. నేడు మన జననేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోని ప్రజలందరి సమస్యలు తెలుసుకుంటూ అందరూ ఆమోదించే మేనిఫెస్టో రెడీ చేయడం కోసం, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సలహాలు సూచనలు తీసుకోవడం కోసం రేపు ఉదయం వైఎస్ఆర్ జిల్లాలోని ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు మొదలుపెట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు మన బీసీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ అలాగే అగ్రకులాల్లోని పేదలందరూ అండగా ఉండి లక్షలాది మంది హాజరై సభలను కని విని ఎరుగని రీతిలో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాలు అవుతున్నా కానీ నేటికి కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే అభివృద్ధి పథంలో ఉన్నాయి. ఈ పరిస్థితి మార్చాలి, రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు 2019 ముందు రాష్ట్రం అంతా పర్యటించి ప్రతి ఒక్కరికి న్యాయం చేసేలాగా విద్యార్థులకి విద్యా దీవెన, అమ్మఒడి, ఫీజు రింబర్స్మెంటు, అలాగే నాడు నేడు పథకాల ద్వారా ఆంగ్ల మాధ్యమాన్ని తీసుకొచ్చి దేశంలోనే నెంబర్ 1 స్థానంలో పెట్టారు విద్యార్థులు. అలాగే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులకి సచివాలయ ఉద్యోగులు అనేక నోటిఫికేషన్లు వాలంటీర్ల ద్వారా లక్షలాది మందికి జాబులు ఇచ్చారు. అలాగే ప్రతి అక్కా చెల్లెకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆసరా, చేయూత, అలాగే చేదోడు వాదోడుగా ఉన్నారు. ప్రతి అవ్వాతాతలు సంతోషంగా ఉండాలి, వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదని ఫస్ట్ తారీఖు 6 వాలంటీర్లతో పెన్షన్లు పెంచి పెన్షన్లు ఇస్తున్నారు. రాష్ట్రంలో ఇల్లు లేని కుటుంబం ఉండకూడదని భావించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలం ఇప్పించి ఇల్లు కట్టిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రతి గ్రామంలో హెల్త్ కేర్ సెంటర్లు ఓపెన్ చేసి ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. అలాగే ప్రతి రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని భావించి ప్రతి రైతుకి రైతు భరోసా అందిస్తున్నారు. అలాగే మనకి మత్స్యకారులు అభివృద్ధి చెందాలని వారికి 9 హార్బర్లు, 4 పోర్ట్లు నిర్మిస్తున్నారు. అలాగే వాహనదారులు అందరూ అభివృద్ధి చెందాలని వాహన మిత్రాలు ఇస్తున్నారు. అలాగే ప్రతి సామాజిక వర్గాన్ని ఏ ఒక్కరిని వదలకుండా ప్రతి ఒక్కరికి ఏదో రకంగా న్యాయం చేస్తూ మన వారి అభివృద్ధి చెందాలి, మన బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని మన కోసం పోరాడుతుంటే నేడు చంద్రబాబు పెత్తందారులు నమ్ముకొని పవన్ కళ్యాణ్ నమ్ముకొని వస్తున్నాడు. చంద్రబాబు వస్తే ఒకటి రెండు సామాజిక వర్గాలే బాగుపడతాయి, అలాగే కొంతమంది అభివృద్ధి చెందుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి అర్హులైన ప్రతి సామాన్యుడు అభివృద్ధి చెందుతున్నారు. అదే చంద్రబాబు గెలిస్తే పవన్ కళ్యాణ్ వల్ల గెలిచానంటాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తేనే నా బీసీ, నా ఎస్టీ, నా ముస్లిం, నా మైనారిటీ, నా వాళ్ళ పేదలందరూ వల్ల గెలిచానంటాడు. సో ఇది 2024 ఎలక్షన్లు మన వారందరికీ, మన ముస్లిం BC, SC, ST, Muslim minority బడుగు బలహీన వర్గాలకి డబ్బుతో పలుకుబడితో వచ్చే పెత్తందారులకి యుద్ధం. మనం మన కోసం నిలబడుతున్న జగనన్న గారికి అండగా ఉండాలి. మనకు జరిగిన న్యాయాన్ని, మనకి చేస్తున్న మేలుని గుర్తించుకొని మన బీసీ, ఎస్సీ, ఎస్టీలు, ముస్లిమ్స్ అందరూ మన జగనన్న గారికి అండగా ఉండి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. గెలిపించుకుని ఇప్పుడు పెట్టిన పథకాలే కాదు, ఇంకా ఎవరికైనా కొన్ని కారణాల వల్ల రాకపోయినా అటువంటి వారికి కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. కావున నేను కోరుకునేది ఏంటంటే రాష్ట్రంలోని ప్రతి BC, SC, ST, Muslim cell ప్రతి ఒక్కరూ రేపు నుండి మొదలవుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్రకి లక్షలాది మంది హాజరై మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో మన గెలుపుని చూడాలి. మనం రాష్ట్ర అభివృద్ధికి అలాగే మన అభివృద్ధికి కృషి చేయాలి. అందరూ చేస్తారని ఆశిస్తూ చేసి మన బలం నిరూపించుకోవాలని, సో పేదలకు పెత్తందారులకు గెలిచే ఈ పోరాటంలో మనం పేదవారి పక్షాన్ని నిలబడి పేదవారిని గెలిపించుకోవాలని, పేదవారికి అండగా నిలబడుతున్న జగన్ రెడ్డి మోహన్ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ. నాగిడి సాంబశివరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీసీ సెల్.